నాయన నా ముఖం రాసే అంత కావాలరా. ఎక్కడికి వెళ్ళినా తిట్లే, ఎక్కడికి వెళ్ళినా తిట్లే, అందరూ తిట్లే నాయన. నేను చేసేది ఏమీ లేదు, నిక్కచ్చంగా ఉంటాను. నేను నిక్కచ్చంగా ఉంటే అవతల వాళ్ళకి ఎంత కోపం వచ్చేస్తుందో వాళ్ళకే తెలియదు. కొన్ని ఉదాహరణలు చెప్తాను. నా వల్ల ఏదైనా తప్పు ఉంటే చెప్పుతో కొట్టండి, కానీ నిజం చెప్తే అంత కోపాలు ఏంటి ఒక్కొక్కరికి నాకు అర్థం కావటం లేదు. ఈ మధ్య ఎర్రదుంపలు తినమని చెప్తున్నారు కదా చాలామంది. ఎర్రదుంపలు కొని నేను మార్కెట్కి వెళ్ళాను. నేను మార్కెట్కి వెళ్తే ఒక బస్తాడు ఎర్రదుంపలు ఉన్నాయి దీని మీద. నేను ఎంచి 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 గంట ఎంచితే నాకు ఒక కేజీ ఎర్రదుంపలు దొరికినాయి. నేను ఇంక కేజీ ఎర్రదుంపలు తూయిస్తున్నాను. ఒక అమ్మ గబ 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 వచ్చింది. ఇలాగ రావడమే మొదలు నాయన. 8 దుంపలు తీసేసి గుప్పుమని పక్కన ఎట్టేసింది. ఎంత రా నాయన అంటే 50 రూపాయలు అన్నాడు. ఏ టక్ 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 2 నిమిషాలు అవ్వలేదు, ఏరి పడేస్తుంది. నేను అన్నాను, అమ్మా గబ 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 ఏరేస్తున్నా కానీ ఒకసారి దగ్గర కళ్ళు పెట్టి చూడు అన్నాను. అది ఏరినవన్నీ ఒకసారి కళ్ళు పెట్టి చూసింది నాయన. అన్ని కుళ్ళువే, కుళ్ళు దుంపలు ఎంచుకుంటుంది మొండ. ఏరడానికి కూడా దానికి బద్ధకమే. నేను చూసి పాపం 50 రూపాయలు ఇచ్చి కేజీ కొంటుంది కదా, అన్ని కుళ్ళు ఎంచేసుకుంటుంది. నాకు దొరకని దుంప దీనికి ఎక్కడ దొరికిపోయింది, ముందు కళ్ళు పెట్టి చూడమ్మా అన్నాను. చూసిన తర్వాత ఎంచిన దుంపలన్నీ కింద పడేసింది నాయన. ఆ తూసినోడు, నాకు తూసినోడు ఒక్కసారి నాకు అసలు ఎర్రగా చూశాడు. చూసి మీలాంటి వాళ్ళు ఉంటే దుంపలు అమ్మినట్టేనండి అన్నాడు. నేను అన్నాను 50 రూపాయలు ఇస్తుంది కదా నా కళ్ళు పెట్టి చూసుకుని ఎంచుకోదు మొండ, గబ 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 ఎంచి కుళ్ళువన్నీ వేసేసుకుంటుంది అని అన్నా. అక్కడ ఆ కొట్టోడు నాకు అసలు ఎర్రగా చూశాడు. ఈ మొండ నాయన నువ్వు చెప్పకపోతే కుళ్ళువన్నీ ఎంచుకుని వెళ్ళిపోదుండ్రా అన్నది. తప్పే, నేను అక్కడ తప్పు నేనేమైనా చేశాను చెప్పండి. ఇంకో దగ్గరికి వెళ్ళాను నాయన. అలాగ వస్తుంటే చామంతులు కనిపించాయి. ఆ చామంతులు ఎన్ని రకాలు, ఎంత అందంగా ఉన్నాయో. నేను ఇంకా వెళ్ళేసరికి ఒక ఆవిడ 7-8 గోళలు తీసి పక్కనెట్టేసింది. పక్కనెట్టేసి బేరం కుదిరిపోయింది కావాలా, ఇంకో ఎంచుతుంది 7 సార్లకి ఇంకొకటని. నేను ఇంతలో నేను వెళ్ళాను. నేను వెళ్ళి అవి చూసి ఎంత ఒక్కొక్కటి అన్నాను. అంటే ఆడు 70 రూపాయలు అన్నాడు. 7 రోజులు ఉండదు, ఒక వారం రోజులు ఉండవు ఈ మొక్కలు, వచ్చే సంవత్సరానికి కూడా పనికిరావు, 70 రూపాయలా అన్నాను. అంటే ఆవిడ ఒకసారి నాకు అది చూసి వచ్చే సంవత్సరంకి పనికిరావండి మొక్కలు అన్నాను. ఈ మరో 15 రోజులు పనికి వస్తే వచ్చే సంవత్సరానికి పనికి వచ్చినట్టేనమ్మా, ఎందుకు ఏరేస్తున్నావు అనేసి అంటే, ఈ మొక్కలు వచ్చే సంవత్సరంకి బతుకుతాయని నేను ఏరుకుంటున్నాను బాబు అన్నది. వచ్చే సంవత్సరం కాదమ్మా, 2 వారాల కన్నా ఎక్కువ ఉండవు, ఆ పూలు పూసిన తర్వాత చచ్చిపోతాయి అన్నది. ఆవిడ ఏం చేసింది, తీసిన గోళాలన్నీ మళ్ళీ పెట్టేసింది. పెట్టేసి ఏదో గులాబీ మొక్కలు చూసుకుంటుంది. ఆ కొట్టోడు ఒకసారి నాకు అది చూశాడు. చూసి అవి ఉంటాయా ఉండవా మీరెందుకండి చెప్పాలా? ఆవిడికి తెలియదా ఎంచుకుంటుంది కదా అంటే, మరి నేను కొందామని వచ్చాను నేను. అవి సంవత్సరం వచ్చే సంవత్సరం కాదు పనికిరావు. ఈ 15 రోజుల్లోనే ఆ మొగ్గలు పూసేస్తే ఆ మొక్కలు చచ్చిపోతాయి. తప్పనైనా? ఉన్న మాట తప్ప. అయితే అది ఒక్కొక్కటి 70 రూపాయలు నాకు మాట్లాడేసి 8 గోళీలు ఎంచేసింది. అని నేను చెప్పిన తర్వాత ఆ 8 గోళీలు తీసి అది అక్కడ పెట్టేసి మరి అక్కర్లేదని వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయింది, దాంతోపాటు నేను వెళ్ళిపోయాను. ఇవట నిజాలు చెప్తే తప్పు అని చెప్తున్నారు. ఇంకొక దగ్గరికి వెళ్ళాను నేను. ఇంకొక మొక్కలది అదే చేసింది. అది ఎవరితో గబ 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 ఒక 12 గులాబీ మొక్కలు ఎంచేసింది. నేను పక్కన ఎట్టింది 12 గులాబీ మొక్కలు ఇచ్చేసి ఇంకా ఎనుకుతుంది ఎక్కడెక్కడ ఇంకేడు దొరుకుతాయి అనేసి. నేను ఒక మొక్క కొనడానికి నేను వెళ్ళాను. అంటే లేని రంగు ఏదైనా దొరికితే మంచిది, మొదటిది కొందుమా అనేసి. నాకు కొంచెం పెంచడం వచ్చు. పెంచడం వచ్చు అంటే ఏంటంటే కాండం తెగులు రాకుండా కాండం దగ్గర ఏటెయ్యాలి, రోగాలు వస్తే ఏటెయ్యాలో నాకు బాగా తెలుసు. కొంచెం బలానికి ఏటెయ్యాలో నాకు బాగా తెలుసు. కాబట్టి నేను తీసుకెళ్ళినా సరే 5-6 సంవత్సరాలు 3-4 సంవత్సరాలు తక్కువ కాకుండా బతుకుతాయి. మరి ఈ మూడ 12 తీసుకెళ్ళింది కదా, నేనేటనుకున్నాను, ఇది 12 తీసుకెళ్ళిందంటే నాకన్నా పెంచడం బాగా వచ్చేసింది కావాలి అని ఈ మూటకి అడిగాను నేను. అమ్మా మీ దగ్గర గులాబీలు అంత బాగా పెండుతాయా, అన్నీ ఒకేసారి తీసుకుంటున్నారు అంటే, లేదండి కొత్తగా వేస్తున్నామండి, వేస్తే లేచిపోతాయండి అంటే, ఏటి వేసేస్తే లేచిపోతాయి నీ మండ తగలడా, మొక్కలు వేసేస్తే లేచిపోతాయి నన్ను అడుగుతున్నావు, నీకు ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదంటే, దానికి ఏమి ఎక్స్పీరియన్స్ లేదట, గొయ్యి తీసి పాతేస్తే బతికిపోతాయి అంటే, వాళ్ళు మొన్న గొయ్యి తీసి పాతేస్తే బతికిపోయిన మొక్కలు కావే ఇవి, వీటికి కాండ తెగులు వస్తుంది, రోగాలు అన్నీ వస్తాయి, మంచి బలాన్ని వెయ్యాలి, అలాగే వెయ్యకపోతే ఈ మొక్కలు 4 రోజుల్లో ఉండవు, తీసుకెళ్ళిపోయిన వారంలోనే చచ్చిపోతాయి అని అన్నాను. నువ్వు ఇన్ని తీసేసావని అంటే నీకేటి పెంచడం వచ్చు కావాలని అడిగాను, నీకేటి రాకుంటే ఇన్ని తీసేసావా, ఇంక వస్తే మొత్తం కొనేది కావాలా అన్నాను నేను. అయితే బతకవండి అన్నాడు. వారం రోజుల కన్నా బతకవమ్మా, వాటికి మంచి టెక్నిక్ తెలియాలి బతికించడానికి. నా దగ్గర మాత్రం బాగా బతుకుతున్నాయి, నీకు తెలుసు కావాలి, నువ్వేమైనా టెక్నిక్ సూత్రాలు చెప్తావు నేర్చుకుందాం అనుకున్నాను, నీకు ఏటి తెలియకుంటే ఇన్ని ఏం చేసినావా, ఇవి సస్తే బతకు నీ దగ్గర అని చెప్పినప్పుడు అది కూడా అన్ని తీసి గోళాలు పెడితే అక్కడ అమ్మిందయ్యా అంటది, నీలాటోడు ఉంటే అన్నం తిన్నట్టే మాలాటోళ్ళు అన్నది నేను. అంటే ఒక్కొక్క 70, 80 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు ఇచ్చి కొనుక్కొని కనీసం చెప్పవా నేను తెలియని వాళ్ళకి? తెలియని వాళ్ళకి చెప్తే తప్పట. అందరూ నాకు అసలు ఎర్రగా చూస్తున్నారు తన్నాలని. ఈ నా కొడుకు వస్తే మా బేరాలు ఉండవని అందరూ అనుకోవడం. ఏటో నా ముఖం అలాగేలాగా ఉంది. ఉన్నమాట అంటే అంత కోపాలు ఎందుకు వచ్చేస్తున్నాయో ఏటో నాకు తెలియదు. ఉంటాను, మరొక సబ్జెక్ట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానమ్మా.